మనం ఇప్పటికీ ఇల్లు కట్టుకున్న తర్వాత పాస్టర్ గారిని పిలవక ముందే పాలు పొంగిస్తాం. అదేమిటో కానీ పాస్టర్లు కూడా పాలు పొంగించిన ఇంటికి నేను రానమ్మా అనట్లేదు, ఈయన పొంగిపోయి వెళ్ళిపోతున్నాడు పిలవంగానే. మీరు ఖండించకపోతే ఎవరు ఖండిస్తారు సార్? మీరు కానుకల కోసం బతకూడదు, మీరు క్రీస్తు కోసం బతకాలి. అందుకే మిమ్మల్ని పాస్టర్ గారు అన్నాం. ఏది మన ప్రత్యేకత? ఇప్పటికీ నిద్రలు చేసే క్రైస్తవులు ఉన్నారు. ఇప్పటికీ సమాధుల తోటలకి వెళ్ళి సపర్యలు చేసే క్రైస్తవులు ఉన్నారు. ఇప్పటికీ ఎవరైనా పోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి దీపం చూసే క్రైస్తవులు ఉన్నారు. ఇప్పటికీ బిడ్డలు పుడితే బుగ్గను చుక్క పెట్టుకునే, దిష్టి చుక్కలు పెట్టుకునే క్రైస్తవులు ఉన్నారు. ఎందుకని? ఎందుకంటే మనం వాక్యం చదవం.